హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోటలో ఉన్న సాధనా పుస్తకంలో మొదటి పాఠం తెలుగు తల్లిలోని సాధనా పత్రం పదకొండుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది వాక్యాలను గీతలలో అందంగా రాయండి. మొదటిది, నేను మూడవ తరగతి చదువుతున్నాను. రెండవది, నాకు మామిడి పండు అంటే ఇష్టం. మూడవది, నేను తెలుగు తల్లి బొమ్మను గీశాను. తర్వాత చూడండి, కింది అక్షరాలకు గుణింతాలు రాయండి. ఇక్కడ మనకు గుణింతపు గుర్తులు ఇచ్చారు. ఇక్కడ కా గుణింతం రాశారు. ఇదే విధంగా మనము కింద ఇచ్చిన గుణింతాలు తా, ద, న, ప, బ, మా, య ఈ గుణింతాలన్నింటినీ ఇక్కడ పైన రాసిన విధంగా రాయాలి. పై పట్టికలోని అక్షరాలతో పదాలు రాయండి. ఉదాహరణకు కాకి, నది, మామ, కాయ, తాత, పాప, పాము, బాబాయి, పీత, మీనం, పాత, కోతి.